వెరిఫికేషన్కు కావలసినటువంటి సర్టిఫికేట్లు ఏవి, ఒకవేళ సర్టిఫికేట్లు లేకుంటే మనకు జాబ్ అనేటువంటిది తీసివేయడం జరుగుతుందా, లేకుంటే సర్టిఫికేట్ లేకుంటే మనకు టైం ఇస్తారా లేదా, ఇస్తే ఎన్ని రోజులు ఇస్తారనేటువంటిది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. క్లియర్ కట్గా ఏ సోది లేకుండా డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదామండి. వీలైతే మీ నుంచి నేను ఆశించేది లైక్ మాత్రమే, ఒకసారి వీలైతే లైక్ ఇవ్వండి. మెయిన్గా చూసినట్లయితే DSC వెరిఫికేషన్కు కావలసినటువంటి సర్టిఫికేట్లు అయితే చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నది ఏంటంటే, అన్న ఇంకా మా లిస్ట్ అనేటువంటిది రాలేదు జిల్లాల వారీగా అంటే పెడుతూ ఉన్నారండి. మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఒకవేళ మీకు రేపే ఉందనుకోండి, అప్పటి వరకు మీకు ఏదో తేలలేదు, అయినప్పటికీ మీరు వెళ్ళలేదు, అయినా మీకు మళ్ళీ అనేటువంటిది ఛాన్స్ ఉంటుంది. మీ జాబు ఎవ్వరికి కూడా ఇవ్వరు, నువ్వు విల్లింగ్ ఇస్తే మాత్రం వేరే వాళ్ళు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి క్లియర్ కట్గా దాని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దామండి. మెయిన్గా ఫస్ట్ చూడండి, DSC అప్లికేషన్ పీడిఎఫ్ అనేటువంటిది మనం ఏదైతే అప్లై చేశామో ఆ పీడిఎఫ్ అనేటువంటిది వెబ్సైట్లో కూడా ఉంటుందండి. కాబట్టి దానికి తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత హాల్ టికెట్, డిఎస్సికి సంబంధించినటువంటి హాల్ టికెట్ ఒకవేళ మీరు పోగొట్టుకున్నా తప్పకుండా మనకు మళ్ళీ DSC వెబ్ వెబ్సైట్లో ఉండడం జరుగుతుంది. కాబట్టి దాన్ని కూడా తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. తర్వాత ఆధార్ అనేటువంటిది తీసుకోండి. తర్వాత S S C memo, date of birth certificate కోసం ఎస్ఎస్సి మెమో అనేటువంటిది తీసుకోవడం జరగాలండి. చాలామంది సార్ ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు ఇనిషియల్ అనే ఇంటి పేరు అనేటువంటిది నాకు ఓన్లీ ఎన్ఏ ఉంది సార్, కానీ కొన్ని సర్టిఫికేట్లో మొత్తం కంప్లీట్ నేమ్ అనేటువంటిది ఉంది సార్, కాబట్టి ఏమన్నా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో తీసేస్తారా సార్? అలా ఏమి తీసేయరండి, దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఓన్లీ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది కరెక్ట్ ఉందా లేదా అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత స్టడీ సర్టిఫికేట్ చూసుకున్నట్లయితే చాలా చాలా ఇంపార్టెంట్. వన్ టు మనకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము వన్ టు సెవెంత్ వరకు ఆర్ రెసిడెన్సీ సర్టిఫికేట్. ఒకవేళ నీకు వన్ టు సెవెంత్ వరకు లేదనుకోండి, అంటే ఇప్పుడు నువ్వు జిల్లాల ఆధారంగా ఈ పోస్టింగ్ అనేటువంటిది ఉంటుంది కాబట్టి వన్ టు సెవెంత్ క్లాస్ వరకు ఉన్నటువంటి నీకు ఫోర్ ఇయర్స్ ఎక్కడైతే ఉంటుందో అదే నీకు దాదాపుగా ఏమవుతుంది, లోకల్ అవుతుంది. లోకల్ నాన్ లోకల్ తెలవడానికి మనకు ఈ స్టడీ సర్టిఫికేట్ అనేటువంటిది చాలా అవసరం అండి. ఒకవేళ మీకు గ్యాప్ ఉంటే తప్పకుండా వన్ టూ ఇయర్స్ గ్యాప్ ఉంటే తప్పకుండా రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సార్ ఈ టూ డేస్లో రెసిడెన్సీ సర్టిఫికేట్ తీసుకోవడానికి వీలు కాదు కాబట్టి మీరు ఏం టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. ఫస్ట్ అయితే వెరిఫికేషన్కి వెళ్ళండి, మీకు అక్కడ సమయం అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఆ సమయంలో మీరు అప్లై చేస్తారు రెసిడెన్సీ సర్టిఫికేట్. అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ వాళ్ళకు వాళ్ళకు కూడా మనము ఇట్లా నాకు జాబ్ వచ్చింది సార్, రెసిడెన్సీ సర్టిఫికేట్ కావాలనేటువంటిది వాళ్ళకి చెప్తే వాళ్ళు తప్పు త్వరగా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి దాని గురించి వరి కావద్దండి. తర్వాత తర్వాత డిఈడి లేదా బీఈడి లేదా పీజీ. పీజీ మేము అనేటువంటిది ఉండాలన్నా సార్ నాకు పీజీ అంటే పీజీ అనేటువంటిది ఎవరైతే ఎంఏ ఇంగ్లీష్ కావచ్చు, ఎవరైతే ఎంఏ తెలుగు కావచ్చు, దీని ఆధారంగా మనకి ఎవరికైతే జాబులు వచ్చినాయో అదే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు కావచ్చు, వాళ్ళకైతే పీజీ అనేటువంటిది ఉంటుంది కాబట్టి తప్పకుండా వాళ్ళైతే పీజీ మేము ఉండాలి, బీఈడి మేము అనేటువంటిది ఉండాలి. ఒకవేళ బీఈడి పైనే స్కూల్ అసిస్టెంట్ డైరెక్ట్గా బయోసైన్స్ కావచ్చు, ఆ రకంగా సోషల్ కావచ్చు వచ్చినటువంటి వాళ్ళైతే బీఈడికి సంబంధించినటువంటిది ఉండాలి. ఇంకా టీటీసీ అయితే దాదాపుగా డీఈడికి సంబంధించినటువంటి ఉండాలి. ఇవన్నీ కూడా మెమో అండ్ కాన్వకేషన్ ఉండాలి. సార్ కాన్వకేషన్ లేదు ఏం చేయాలి? అవసరం లేదండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో అంత త్వరగా మనకు రాదు కాబట్టి తప్పకుండా నేను అప్లై చేసుకుని తీసుకుని వస్తాను సార్ అని వాళ్ళకి చెప్పండి. వాళ్ళు ఆ సమయం అనేటువంటిది, టైం అనేటువంటిది ఇస్తారు. కాబట్టి మీరు వరి కావద్దు, ఫస్ట్ టెన్షన్ పడవద్దు. మీ జాబు మీరు నాకు జాబ్ అనేటువంటిది వచ్చింది, నీ జాబ్ అనేటువంటిది not willing ఇస్తేనే వేరే వాళ్ళకి ఇస్తారండి, లే అప్పటి వరకు ఇయ్యరు. కాబట్టి నీకు ఇచ్చినటువంటి ఆ డేట్ ప్రకారం అయితే మీరు సర్టిఫికేట్ సమర్పించాలి. ఒకవేళ ఇవ్వకుంటే కొద్దిగా టైం ఇస్తారు, దాని తర్వాతనే సమర్పించవచ్చండి. తర్వాత టెట్, అదేవిధంగా సి టెట్ మార్క్స్ సంబంధించింది మనం అయితే తీసుకోవడం అనేటువంటి జరగాలి. ఎందుకంటే మనకు తెలుసు ట్వంటీ పర్సెంట్ అనేటువంటిది తీసుకోవడం మనం అప్లై చేసాం కాబట్టి దానికి సంబంధించింది తీసుకోవడం అనేటువంటి జరగాలి. తర్వాత main community certificate means caste certificate అనేటువంటిది క్లియర్ కట్గా తీసుకొని పోవాలి. ఒరిజినల్స్ ఉండాలండి. మీరు చాలామంది ఒరిజినల్ ఈడలే సార్, నాకు ఆడ ఉంది సార్, ఈడ ఉంది సార్ అంటారు. తప్పకుండా తీసుకొని వెళ్తేనే బెటర్ అండి. ఓకే, తర్వాత ఇన్కమ్ సర్టిఫికేటు, అంటే ఎవరికైతే ఇన్కమ్ అనేటువంటిది క్యాస్ట్ సర్టిఫికేటు, క్యాస్ట్కి సంబంధించినటువంటి రిజర్వేషన్లో జాబ్ వస్తే తప్పకుండా ఇన్కమ్ అనేటువంటిది కూడా ఉండాలి. తర్వాత మనందరికీ తెలుసు అండి ఈడబ్ల్యూఎస్, తర్వాత non creamy layer certificate. Non creamy layer certificate E W S అనేటువంటిది అందరికీ కూడా ఫాదర్ పేరు పైనే ఉండాలి, నాన్న పేరు పైనే ఉండాలి. సార్ హస్బెండ్ పేరు పైన తీసుకున్నాను సార్ అని ఇట్లా చాలామంది చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా పనికిరాదండి. డైరెక్ట్గా నాన్న పేరు పైన ఉన్నటువంటిది అంటే మనతోటి ఉన్నటువంటి సర్టిఫికేటు నాన్న సన్ ఆఫ్ అనేటువంటిది, డాటర్ ఆఫ్ అనేటువంటిది నాన్న దగ్గర నుంచి తీసుకోవడం అనేటువంటిది జరగాలండి. తర్వాత ఎన్ఓసి అంటే నాన్ ఆబ్జెక్షన్ సర్టిఫికేటు, ఇది ఎవరైతే ఎంప్లాయీస్ ఉన్నారో ఆల్రెడీ ఓకే వాళ్ళకి సంబంధించింది కాబట్టి వాళ్ళు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఇంకా పీహెచ్కి సంబంధించింది అయితే దాదాపుగా వాళ్ళకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వాళ్ళు కూడా తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. అయితే చాలామందికి సార్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నా దగ్గర సర్టిఫికేట్ లేదు, మరి ఎలా సార్? మీరైతే వెరిఫికేషన్కి వెళ్ళండి. వెరిఫికేషన్కి వెళ్తే వాళ్ళు ఏం చేస్తారంటే డ్యూ అనేటువంటిది రాస్తారండి. ఏ సర్టిఫికేట్ డ్యూ ఉంది దానికి టైం అనేటువంటిది పెడతారు. ఓకే, ఆ టైం లోపల తెచ్చి ఇవ్వాలి. కాబట్టి ఒకవేళ టైం లోపల తెచ్చి ఇవ్వలేకుంటే ఒకవేళ మీరు అప్లై చేసింది అయితే అప్లై చేసినటువంటి ఆ రిసిప్ట్ తీసుకుపోయి అక్కడ మనకు డిఎస్సి ఆఫీస్ అనేటువంటిది అక్కడ ఇస్తారా లేకుంటే DO office ఇస్తారా అనేటువంటిది చూద్దామండి. దానికి క్లారిటీ వస్తుంది. అప్పటి వరకు మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంటే తెలుస్తుంది కాబట్టి అప్పటి వరకు అయితే చూద్దామండి. కాబట్టి ఈ రకంగా అయితే ఉంటుంది. కాబట్టి సర్టిఫికేట్ లేవు, నేను ఎక్కడో ఉన్నాను సార్, ఇక్కడనే సర్టిఫికేట్ ఉండే కానీ మొన్నటిదాకా ఎక్కడ పోయిందో వెతకడం అనేటువంటిది ఇది కష్టమే. ఇలాంటి ప్రాబ్లమ్స్ చిన్న చిన్నవి ఉంటాయండి. మీ సర్టిఫికేట్స్ మీరు ఎన్ని ఉంటే తీసుకొని వెళ్ళండి, మీరు దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి తప్పకుండా అయితే ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే లైక్ చేయండి. డైరెక్ట్గా మ్యాటర్కి వెళ్ళిపోతాం కాబట్టి ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఎలాంటి డౌట్స్ ఉన్నా ఇంకా కొన్ని విషయాలు ఏంటంటే జిరాక్స్ జిరాక్స్ అనేటువంటిది ఒక టూ సెట్స్ తీసుకోండి. ఒకవేళ ఫోటో వీలైతే ఫోటో కూడా తీసుకోండి. అదే రకంగా ఫోటో మీన్స్ మీ యొక్క ఫోటో కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. జిరాక్స్ టూ సెట్స్ తీసుకోండి. అటెస్టెడ్ కూడా కావాలని చెప్తున్నారు. మీరు అటెస్టెడ్ ఒకవేళ లేకుంటే అక్కడ కూడా దొరుకుతారండి. కాబట్టి దాని గురించి వరి కావాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఎనీహౌ మిత్రులారా, క్లియర్ కట్గా డైరెక్ట్ మ్యాటర్ తోటి మన ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతూ మీకు డిఎస్సిలో మన యొక్క వీడియోస్ అనేటువంటిది ఉపయోగపడి ఉన్న పడినట్లయితే తప్పకుండా మీ అందరికీ కంగ్రాచులేషన్స్. డిఎస్సిలో జాబ్ కోల్పోయినటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా మీకు సపోర్ట్గా నేను ఉంటాను. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉద్యోగం వచ్చేంత వరకు నోటిఫికేషన్లో తప్పకుండా మోటివేట్ చేసుకుంటా, ప్రిపరేషన్ ప్లాన్ చేసుకుంటా, క్లాసులు అనేటువంటివి మీకు ఉపయోగపడకుండా నేను తప్పకుండా Sreenu English Club ఎప్పుడు సపోర్ట్గా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన యొక్క ఛానల్ డిఎస్సి సాధించినటువంటి అందరు అభ్యర్థులకు కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఇంకా ఎవరైతే కొద్దిగా జాబ్ మిస్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా బ్యాడ్ లక్. మనకు నెక్స్ట్ మంచి ఫ్యూచర్ అనేటువంటిది ఉందేమో అనేటువంటిది ఆశా దృక్పథంతో మనం అయితే ముందుకు వెళ్దాం. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా అయితే ఈ రకంగా అయితే సర్టిఫికేట్స్ అయితే మనకు కావాలి. So anyhow thanks for watching, all the best, bye, see you. If you want more videos please like our channel.